గృహ వాస్తురీత్యా కలిగేటువంటి విపత్కర తత్వాల నుంచి బయల్పడటానికి మహర్షులు ప్రసాదించినటువంటి అద్భుత యంత్ర రాజాలలో అత్యంత విశిష్టవంతమైనటువంటి యంత్రం ఆంజనేయ యంత్రం. ఆంజనేయ స్వామివారి యంత్రం అంటేనే అసలు అద్భుతం. ఆ యొక్క పేరులోనే అద్భుతవంతమైన ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. ఎందుచేతనంటే అవతారమూర్తి అయినటువంటి శ్రీరామ భక్తుడు ఆయన. అందుచేత అంతేకాదు, ఈ యొక్క ఆంజనేయ యంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడాను తమ పూజా మందిరంలో కనుక పెట్టుకున్నట్లయితే అనేక ఈతి బాధల నుంచి బయలుపడటానికి కూడా ఆస్కారం అధికంగా ఉంటుంది. సింహద్వారాభిముఖంగా గనక శల్య దోషములు ఉన్నప్పటికీ, అంటే తెలియకుండా శల్య దోషాలు అని చెప్పేసి ఉంటాయి, అవి తెలియకుండానే నిర్మాణం చేస్తూ ఉంటారు. అది కూడా సింహద్వారానికి ఎదురుగానే నిర్మాణాత్మకమైన చర్య చేపట్టడం జరుగుతుంది. భూమికి సంబంధించినటువంటి వివిధ దోషములు, సముద్ర తీర ప్రాంతముల యందలి నిర్మాణ దోషములు, కాకి లేక పెద్ద పక్షి గుడ్లగూబ ఇలాంటివన్నీ కూడా ప్రవేశించినటువంటి దోషములు, క్షుద్రస్థాన నిర్మాణ దోషములు, అన్నదమ్ముల పక్కన పారులు దప్పి నిర్మించినటువంటి ఇండ్ల దోషములు, గ్రామ సందుల యందు శ్మశాన ప్రదేశముల యందు నిర్మించినటువంటి నిర్మాణ దోషములు, ఇవన్నిటికీ కూడా చక్కటి పరిష్కార మార్గం ఈ యొక్క ఆంజనేయ యంత్రమే. ఈ యంత్రాన్ని గనక ఎవరైతే ఇంట్లో స్థాపించుకుంటారో వారికి సకల vastu దోషములన్నీ కూడాను పటాపంచలైపోతాయి అని చెప్పేసి శాస్త్ర సమ్మతమైనటువంటి విశేషాంశం. ఈ యంత్రాన్ని చక్కగా ఐదు ఇంటూ ఐదు అంగుళముల చదరపు రాగి రేకుపైన చక్కగా చెక్కించుకొని దశవిధ సంస్కారాలు, ప్రాణ ప్రతిష్ఠ మంత్రాన్ని కూడా ఒక లక్ష సార్లు పైన జపించి చక్కగా ఆ మంత్రాన్ని జపించినటువంటి వ్యక్తి ఆ యొక్క యంత్రంపై ధార పోసి ముఖ్యమైనటువంటి సుదినాన ఈ యంత్రాన్ని కనుక పూజా మందిరంలో కనుక ఉంచినట్లయితే తప్పనిసరిగా గృహంలో సంభవించేటువంటి సమస్త vastu దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి అని చెప్పేసి మనకు శాస్త్రవచనం. అలాగే సాక్షాత్తు శ్రీ మహావిష్ణు యంత్రం అని చెప్పేసి కూడా వాస్తుశాస్త్రంలో అత్యధిక ప్రాధాన్యతను సంతరించుకున్నది. సృష్టి స్థితి సంహారములను నెరవేర్చువారు త్రిమూర్తులైతే వారి యొక్క మువ్వురులో కూడా స్థితికర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు ప్రపంచంలో ఉన్నటువంటి సర్వ జీవులను కూడా పోషించి రక్షించేటువంటి భారాన్ని ఆయన వహిస్తాడు. కాబట్టి గృహస్థలంలో ఉన్నటువంటి సమస్త vastu దోషాలు, పశ్చిమ సింహద్వార గృహమునకు సంబంధించినట్టి అన్ని దోషాలు కూడాను, యంత్రశూలల యొక్క దోషములు, రాక్షస స్థాన దోషములు, పాప రాక్షస వర్జన్య శిఖి అసల పితృగణ రోగ పూష వితిత గృహక్షత్ర యమ గంధర్వ భృంగరాజ మృగ పదములయందు నిర్మించినటువంటి దోషములు, బ్రహ్మపద నిర్మాణ దోషములు, అనేక దోషాలన్నీ కూడాను ఈ యొక్క విష్ణు యంత్రము స్థాపించటం వలన పటాపంచలైపోతాయి అని చెప్పేసి యంత్రరాజ శాస్త్రరీత్యా చెప్పినటువంటి ముఖ్యాంశం. ఈ యంత్రాన్ని కూడాను ఐదు ఇంటూ ఐదు అంగుళముల చదరములు కలిగినటువంటి వెండి లేదా రాగి రేకు పైన చెక్కించుకోవాలి. చక్కగా దానికి సంబంధించిన అనుష్ఠాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసి మీ యొక్క పూజా మందిరంలో కానీ లేక ఈశాన్య గోడలో కానీ బిగించినట్లయితే సమస్త దోషములు కూడాను తొలగించబడతాయి. మీ ఇంట్లో నైరుతి మూలగా నీరు గనక పోయినట్లయితే చెప్పలేనంత విపత్కర పరిస్థితులు ఏర్పడతాయి. అది తొలగించలేమండి, మాకెక్కడా కూడాను ఇంకా మార్గం లేదు అనుకునేటువంటి వాళ్ళు విష్ణు యంత్రమును స్థాపించకోండి. విష్ణు యంత్రాన్ని గనక స్థాపించినట్లయితే గృహంలో సంభవించేటువంటి సమస్త vastu దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి అని చెప్పేసి మనకు శాస్త్రవచనం. అలాగే ఈ యంత్రాల వెనకాల విశిష్టవంతమైనటువంటి మంత్రరాజ మూల సూత్ర మహాబీజాక్షరాల సంపుటి ఉంటుంది. ఆ బీజాక్షరాల్ని కూడాను లిఖించేటప్పుడు చాలా జాగరూకత వహించాలి. ఇష్టం వచ్చినట్టుగా అక్షరం కనపడలేదు అని చెప్పేసి పొల్లులు దీర్ఘాలు గనక తప్పుగా వ్రాసినట్లయితే మరలా అనేక బాధలు కూడా వస్తాయి. అతి నిష్ఠా గరిష్ఠాపరులైనటువంటి వ్యక్తులను సంప్రదించాలి. ఉపాసనా బలంతో ఉన్నటువంటి గురువులను సంప్రదించాలి. ఆ గురువు యొక్క ఆశీస్సుల యొక్క పరంపర కనుక ఉన్నట్లయితే ఈ యంత్రరాజముల స్థాపనకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది అనే విషయాన్ని మాత్రం మరువకండి.